Kusumahara అమలాంజలి నుండి ఆత్మాహారం రెండవ భాగం విందాము. ఇది ప్రధానం. పప్రదం అయిన ఆహారము, ప్రప్రథమం అయిన ఆహారము. నామస్మరణకు ఒకవేళ ఒక నియమం అని లేకుండా ఎలా కుదిరితే అలా అనవరతం రటిస్తే ఆత్మ క్రమక్రమంగా పుష్టిని పొందుతుంది. ఈ నామం ఆహారంగానే కాదు, ఔషధంగా కూడా పనిచేస్తుంది. మనసుకు పట్టిన పీడలను వదిలిస్తుంది. కానీ ఈ ఆహారం లేక ఔషధంతో పాటుగా హరప్రభువు కొన్ని అనుపానాలకు ఒక లేఖలో చెప్పారు. ఆ అనుపానాలను ప్రయత్నపూర్వకంగా అవలంబించాలి. అవి ఏమంటే అసత్చింతన, పరపీడనం అంటే ఇతరులను బాధించుట, ఇతరుల అభివృద్ధిని చూచి బాధపడటం, ఇతరులకు చెరుపు కలగాలని చింతన చేయటం మొదలైన వానిని మనసులో నుండి తొలగించుకోవాలి. అసలు విషయం ఏమంటే ఇవే మన మనసులను వ్యాధిగ్రస్తం చేస్తున్నాయి. ఈ ఊహలు ఎలా పోతాయని బాధపడనక్కర్లేదు. అనుక్షణం నామం చేస్తూ ప్రభువునే వేడుకుందాం వీటిని తొలగించమని. మన చుట్టూ ఉన్నవారు మనకు చేరువైన వారిలో చేస్తే కొద్ది చేసే కొద్దిలోనూ ఎక్కువలో ఎక్కువలోనూ ఈ లక్షణాలు కనపడుతూనే ఉంటాయి. వారి సాంగత్యం ఈ లక్షణాలు మనలో బాగా బలపడతాయి. కనుక సాధ్యమైనంత వరకు ఏకాంతంలో నామం చేసుకుంటూ ఉండటం చాలా మంచిది. ఇక ఈ లక్షణాలు మన ప్రయత్నంతో పోకపోతే ప్రభువే వైద్యుడై వదిలించే వరకు కన్నీటితో ప్రార్థించుదాం. అప్పుడు తప్పకుండా ఈ రోగ లక్షణాలు మనలో నుండి తొలగిపోతాయి. నామస్మరణ ఆహారం ఎంత వీలైతే అంతగా పెట్టుతూ మన ఆత్మలను పుష్టి చేసుకోవచ్చును. అయితే మనం భోజనంతో పాటుగా ఇంకా ఎన్నో పదార్థాలు తీసుకున్నట్లే ఆత్మకు ఆహారంలో కూడా నామంతో పాటుగా ఇంకొక ఆహారం ఉన్నదని శ్రీ హరప్రభు చెప్తున్నాడు. మరొక ఆహారం ఏమంటే సాధు సాంగత్యం మరియు కృష్ణ ప్రభునిపై ఆధారపడటం నేర్చిన వారి సాంగత్యం చెయ్యటం. వారు ఎంతటి అపవిత్రపు సదా పదార్థాన్ని అయినా పవిత్రపరచి పూర్తి ఉత్తమంగా మార్చగల సూదంటు రాళ్ళు మరియు పరిపూర్ణంగా శక్తిమంతులు. కనుక మనఃప్రాణాలతో ఈ ప్రేమికుల సాంగత్యాన్ని కోరండి. వారే శాశ్వతానందానికి సులభమైన తిన్న తిన్నని త్రోవను చూపుతారు. మిమ్మలను కృష్ణుని దగ్గరకు తీసుకుపోతారు. అక్కడకు ఒక్కవారు వెళితే ఇక ఎప్పటికీ తిరిగి రారు. అక్కడి ఆనందం ఎప్పటికీ పోదు.
పైన ప్రభువు చెప్పిన ఈ ఆహారం మనకు అందుబాటులో ఉన్నదా అని సందేహం కలగవచ్చును. కారణమేమంటే నామం ఎలాగో చెయ్యటానికి ప్రయత్నించగలం, కానీ ప్రభునిపై సంపూర్ణంగా ఆధారపడిన మహాశక్తివంతమైన సూదంటరాళ్ల వంటి మహనీయుల సాంగత్యం మనకెలా దక్కుతుంది? వారేదో ప్రత్యేకమైన ఆకృతిలో ఉండరు. మన వల్లనే ఇంకా చెప్పాలంటే మనం గుర్తించలేని విధంగా ఉంటారు. ఇక మనం ఆశ్రయించటానికి వారు మనకు లభ్యమయ్యే మార్గమే లేదు. నిజానికి అటువంటి మహాత్ములను గుర్తించటం చాలా కష్టం. ఒక్క రకంగా చెప్పాలంటే అసంభవం కూడా. మరి వారు మనకు లభ్యం కావాలి, వారి సాంగత్యం మనకు అందాలి. మన మనస్సులు పరిశుభ్రం కావాలంటే ఎలా? పైగా ఈ సాంగత్యం మన మనసుకి అతి ముఖ్యమైన ఆహారం. కనుక ఈ మహాత్ముల కోసం వెతకకుండా ఆ ప్రభువు దగ్గరే దీనాతి దీనంగా వేడుకుందాం. నన్ను వారి చెంతకు చేర్చు తండ్రి అని ప్రార్థించుతాం. అప్పుడు ప్రభువు చక్కగా వారి సాంగత్యాన్ని మనకు అందించుతాడు. వారికి మనలను బాగా జత చేస్తాడు. ప్రభువు కాక మరెవ్వరు ఆ మహాత్ముల సాంగత్యం అందింపజాలరు. అటువంటి ప్రభ ప్రభావశాలురు లోకంలో ఉన్నా లోకపు దృష్టికి అందరు, లోకాన్ని అంటి ఉండరు. వారిని గుర్తించగలిగిన వాడు ఆ విశ్వాత్మకమైన ప్రభువే. ఆ ప్రభువే వారి చుట్టూ ఒక రక్షణ వలయం వలె తయారై వారిని కాపాడుతూ ఉంటాడు. వారి దరికి మనల్ని చేర్చాలంటే ఆ పనిని ప్రభువే చేయాలి. ఆ ప్రభువు మనలను కూడా ఉద్ధరించే నిమిత్తం అక్కడికి చేర్చితే మన జన్మలు ఉద్ధరింపబడినట్లే. వారి భావాలు, వారి ఆచరణ, వారిలో గల దైవీ లక్షణాలు మనలో చైతన్యం కలిగిస్తాయి. మన మనసులు ఉన్నతమవుతాయి. వారి సాంగత్యం మన మనసులకు మంచి యోగ్యత ఇస్తుంది. ఈ విధంగా మనకు ఈ ఆహారం అందాలి. మరి ఇంకా ఆహారం ఉందా? శ్రీ హరప హరప్రభు చెప్తున్నాడు. మూడవది కృష్ణుని దయ. సహాయం పొందటానికై మనం పతనపై పతనమైపోయిన వారికి, హీనులకు సహాయం చేయాలి. వారి ఎడల దయ కలిగి ఉండాలి. పాపాన్ని ద్వేషించాలి. మనం పాపుల సాంగత్యంలోకి పోకూడదు. వారిని మన వైపుకు తెచ్చుకునేందుకు ప్రయత్నించాలి. వారి విముక్తి కోసం, వారికి క్షమాపణ కోసం ప్రభుని దగ్గర ప్రార్థించాలి.
ఎంత ఖర్చు అయినా సరే కానీ అవసరంలో ఉన్న వారికి సహాయం చేయటం మరువకు. ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టు, బట్టలు లేని వారికి బట్టలు ఇయ్యి, నిరాశలో పడిపోయిన వారికి, దిక్కుమాలిన వారికి మంచి సలహాలు ఇయ్యి. నీ శత్రువుకు సైతం కష్టం కలిగించాలని కోరకు. తెలిసిన వారు కానీ తెలియని వారు కానీ, మిత్రుడు కానీ శత్రువు కానీ అందరి బాగును కోరు. ఈ మూడవ రకం ఆహారం మన ప్రయత్నం మన సాధనలో మన సాధనతో చేకూరవలసిందే. మన స్వభావం నిరంతరం ప్రభువు చెప్పిన లక్షణాలను పొందుపరుచుకుంటున్నదా లేదా అని చూచుకుంటూ బహు సావధానంగా ఉండాలి. మన ఆలోచనలు ప్రభు బోధకి అనుగుణంగా ఉండటం చాలా అవసరం. ఇన్ని రకాలుగా ఆత్మకు ఆహారం అందితేనే తేజోవంతమవుతుంది. ఆత్మబలం కలిగి తేజస్సు పొందితే శరీరం కూడా చక్కగా ఉంటుంది. అతి స్వల్ప ఆహారంతోనైనా బాగా ఉంటుంది. ఇలా కాక మనం ఎంత పుష్టికరమైన శారీరక ఆహారం తీసుకున్నా, ఎన్నెన్ని ఔషధాలు సేవించినా ప్రయోజనం కనపడదు. మన ప్రభువు ఈ రోగాలన్నింటికీ మూలమైన భవరోగానికి ఈ రకమైన మార్గం చూపాడు. ఇది కాక మరో మార్గం లేనే లేదని మన ఊహ మన ఊహలకే అందుతుంది. కనుక మనము ప్రయత్నపూర్వకంగా ప్రభువు చెప్పిన మార్గాన్ని అనుసరిద్దాం. ప్రభువు చెప్పిన రీతిగా ఉంటూ తేజోవంతమైన మనసుతో ప్రభువుని సేవించుకుందాం. మనకు నిశ్చింత మనశ్శాంతి ఇందులోనే ఉంది. ఈ విషయంలో సందేహం లేదు. మన బాధలకు కానీ మన మనశ్శాంతికి కానీ మనమే కారణం. కనుక నిశ్చింతగా ప్రభునిపై ఆధారపడి ఆనందంగా ప్రభునికి నచ్చిన విధంగా జీవించి పూర్తి యోగ్యతతో ప్రభుధామానికి చేరుకుందాం. జై శ్రీ కుసుమహరనాథ్ కి జై.